నీ ఛానల్లో
హలో అండి, ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ఉప్పాడ కాటన్ శారీస్ అండి.
పక్కకు పెట్టి
ఇవన్నీ శారీస్ కూడా నేనైతే ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
స్ట్రైట్గా
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. మనకి శారీ అంతా కూడా ఇలా స్ట్రైట్గా చెక్స్ అనేది వస్తుందండి. బార్డర్లో కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చింది విత్ జెరీ బార్డర్. ఓపెన్ చేసాము.
ప్యూర్ కాటన్కి అయితే మనకి వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ప్యూర్ కాటన్కి ఎప్పుడు కూడా మనకి వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు. మనకి శారీ అంతా ఇలా స్ట్రైట్ చెక్స్ వస్తాయండి. వీటిలోనే కలర్స్ చూపిస్తున్నాను. ఇందులో అయితే మనకి ఫోర్ ఫోర్ మోడల్స్ వచ్చాయండి కాటన్లో ఇప్పుడు ప్రజెంట్. అన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ అండి. పళ్ళు,
ప్యూర్ కాటన్కి ఎప్పుడు కూడా వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ టు ప్యూర్ అనమాట.
శారీ, మనకి శారీ మొత్తం కూడా ఇలాగే చెక్స్ అనేది వస్తుందండి.
చీర వెయిట్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అంతే.
వెయిట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ కాటన్. ఒక్కసారి తీసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. పళ్ళు పార్ట్ అండి. శారీ ఈ మోడల్లోనే కలర్స్ అండి ఇవన్నీ కూడా. పళ్ళు, శారీ సెవెన్ ఫిఫ్టీ అండి. శారీ ప్రైస్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాను. చాలా బెస్ట్ ప్రైస్ అండి.
కాటన్ ప్రజెంట్ ఎక్కడ దొరకట్లేదు.
పళ్ళు, అలాగే శారీ ప్యూర్ కాటన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ అయితే దొరకట్లేదండి. మన వ్యూవర్స్ కోసం మన వ్యూవర్స్ కోసం అయితే నేనైతే ఉప్పాడ కాటన్ అయితే తెప్పించామండి.
ఫాలో చేయండి, రెగ్యులర్గా పంపి.
మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. కొత్త కలెక్షన్ అయితే మేము ముందుకు ఎప్పుడూ అయితే తీసుకొస్తూ ఉంటాము. శారీ అండి.
ఇవే కాకుండా ఇంకా చాలా మోడల్స్ అయితే మన వాట్సాప్ గ్రూప్లో అయితే డైలీ పోస్ట్ చేస్తున్నామండి. అలాగే ఆర్డర్స్ కూడా మేము డైలీ ఏ రోజు ఆర్డర్ ఆ రోజు అయితే డిస్పాచ్ చేస్తాము. అలాగే ట్రాకింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఈ శారీ అయితే ఫుల్గా అయితే ఓపెన్ చేస్తున్నానండి. పళ్ళు పార్ట్ అండి. అలాగే మనకి శారీ శారీ మొత్తం కూడా మనకి ఇలాగ స్ట్రైట్స్ బార్డర్లో అంటే చెక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఫర్దర్గా డీటెయిల్స్ అన్నీ కూడా నేనైతే ప్రొవైడ్ చేస్తాను. పళ్ళు పార్ట్ అండి. అలాగే శారీ ఈ మోడల్లో ఇవే కలర్స్ అండి. మనం నెక్స్ట్ మోడల్ వచ్చేసి పోచంపల్లి బార్డర్ విత్
సో ఇలాంటి కలెక్షన్ ప్రతిరోజు కూడా మన ఛానల్లో అలాగే మన వాట్సాప్ గ్రూప్లో వస్తుందండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కలెక్షన్ అయితే వస్తూ ఉంటుంది. అందులో వాటర్ బాటిల్. సో ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. వెయిట్ వచ్చేసి జస్ట్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే ఉంటుందండి ప్యూర్.
three hundred.
మార్కెట్లో మీకు తెలుసు కదండి, ప్యూర్ అయితే ఎక్కడా దొరకట్లేదు. ఒకసారి శారీ తీసుకుంటే మళ్ళీ రిపీటెడ్గా మన దగ్గరే తీసుకుంటారండి. ఉన్నదా బాటిల్? అందులో బాటిల్ అది తాగి అక్కడ గ్లాసులు ఉన్నాయి,
కొన్ని నీళ్ళు ఉన్నాయి. గుడికి పట్టుకెళ్తాను.
పైకి వెళ్ళి తీసుకుని పట్టుకుని
నాకు అనుకో.
సాయి అన్న దగ్గరికి వెళ్ళి
బాటిల్ పెట్టుకుని కడిగేసుకుని అక్కడ నీళ్ళు మన సాయంత్రం. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి నేను కామెంట్ సెక్షన్లో ఇస్తున్నాను.
తీసుకు పక్క సేమ్ ఇందాకలాగే ఇంకా పక్క పెట్టుకో, చోటు సరిపోదు.
మీరు ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి ఉప్పాడ కాటన్ శారీ అండి, విత్ పోచంపల్లి బార్డర్. ఇది వచ్చేసి మనకి పళ్ళు, అలాగే శారీ అనేది మనకి ఇలా ప్లేన్ వస్తుందండి. ఇవన్నీ కూడా without blouse saris, pure cotton అండి. అలాగే వీటిలో కలర్స్ అయితే చూపిస్తున్నాను మీకు. పళ్ళు అండి, అలాగే శారీ. ఇవన్నీ శారీస్ కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నామండి. ప్రైజ్ అయితే చాలా బెస్ట్ ప్రైజ్ అయితే చెప్పచ్చు. పళ్ళు పాట అండి,
వితౌట్ బ్లౌజ్
అలాగే శారీ. ఈ శారీస్ అన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి, ప్యూర్ కాటన్. వీటిలో ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. పళ్ళు, అలాగే శారీ. శారీ కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చండి, చాలా రేర్గా ఉంటాయి.
బార్డర్స్,
బార్డర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. మనకి పోచంపల్లి బార్డర్ వచ్చింది. పళ్ళు పాట అండి, అలాగే శారీ.
అది కంచి బార్డర్, కంచి బార్డర్ అది.
బార్డర్స్ బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చాయండి. ఈ శారీకి అయితే కంచి బార్డర్ వచ్చింది. పళ్ళు అండి, అలాగే శారీ.
పళ్ళు,
కలర్ కాంబినేషన్ చెప్పు.
అలాగే శారీ.
Dark blue,
ఇది వచ్చేసి నేవీ బ్లూ అండి, dark navy blue.
sea green,
ఇదైతే సీ గ్రీన్ వచ్చిందండి with Pochampally border, small border అయితే జరీతో అయితే వీవింగ్ వచ్చిందండి శారీ.
Chandrakanta,
చంద్రకాంతం కలర్ అండి, మనకి పోచంపల్లి బార్డర్ వచ్చింది. పళ్ళు, అలాగే శారీ. మనకి శారీ మొత్తం కూడా బార్డర్ అనేది కంటిన్యూగా ఉంటుందండి.
చాక్లెట్ కలర్ ఉంది,
ఇది డబుల్ షేడ్ కలర్ అండి, green with
pink.
Pink colour అండి. పళ్ళు పాటు, అలాగే దీనికి పోచంపల్లి బార్డర్ వచ్చింది. డబుల్ షేడ్ వీవింగ్ అయితే వచ్చిందండి దీనికి. శారీ అయితే చాలా బాగుంది. లాస్ట్ శారీ చూసారా, యాష్ కలర్, గ్రే షేడ్ వచ్చింది. పళ్ళు అండి. బార్డర్ అయితే ఈ శారీకి చాలా హైలైట్ అని చెప్పుకోవచ్చు. కంచి బార్డర్, చాలా చిన్ని బార్డర్, టెంపుల్ బార్డర్ తో హైలైట్ అయింది శారీ అండి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి చెక్స్ లోనే ప్లెయిన్ కడ్డీ బార్డర్ తో వచ్చింది. ఇవన్నీ శారీస్ కూడా single sari seven fifty free shipping అండి. ఎవరికన్నా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇవే కాకుండా ఇంకా వీటిలో చాలా కలర్ ఆప్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేస్తే మీకు ఫర్దర్గా అన్ని డీటెయిల్స్ అయితే పంపిస్తాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని షేర్ చేయండి కలెక్షన్ నచ్చితే కనుక. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బార్డర్ అయితే హైలైట్గా వచ్చిందండి, మీరు చూసుకోవచ్చు.
Pure cotton. Next model వచ్చేసి స్మాల్ చెక్స్తో అయితే కడ్డీ బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకి పళ్ళు అయితే ఇలా జరీతో అయితే వీవింగ్ అయితే వచ్చిందండి సారీ. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ సారీస్. వీటిలో అయితే కలర్స్ అయితే చూపిస్తున్నానండి. పళ్ళు అండి, పళ్ళు అయితే మనకి జరీ వీవింగ్ అయితే వచ్చింది ఈ మోడల్కి. అలాగే సారీ చెక్స్, ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ సారీస్ అండి. పళ్ళు అండి, దీనికైతే డబల్ బార్డర్ జరీ బార్డర్ అయితే వచ్చింది సారీ. వీటిలో ఏ సారీ అన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అలాగే గ్రీన్ అండి పళ్ళు, అలాగే సారీ. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. Seven fifty free shipping. పళ్ళు అండి, అలాగే సారీ. పళ్ళు అండి, అలాగే సారీ. పళ్ళు పార్ట్ అండి, అలాగే సారీ. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇలా పెద్ద చెక్స్తో అయితే వచ్చిందండి.
Soundarya checks
Soundarya checks sari.
Open చేయి, ఫుల్ ఓపెన్ చేయి.
సారీ అండి.
పళ్ళు అలాగే శారీ అంతా ఇలా వస్తుంది, plain without blouse.
Price
Seven fifty free shipping. పళ్ళు అండి, అలాగే శారీ. పళ్ళు అండి, అలాగే శారీ. పళ్ళు అండి, అలాగే శారీ. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి.
pure cotton Uppada cotton
Pure cotton, pure Uppada cotton, three hundred grams ఉంటుందండి వెయిట్ వచ్చేసి. పళ్ళు పాటు అలాగే శారీ. వీటిలో ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.
group
అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for the watching. ఇవే కాకుండా మన వాట్సాప్ గ్రూప్లో అయితే డైలీ అయితే అప్డేట్స్ వస్తాయండి. మీకు ఏ ప్రైస్ రేంజ్లో కావాలనుకున్నా మనం శారీస్ అయితే వాట్సాప్లో అయితే పంపిస్తామండి.
కూరగాయలు ఇడ్లీ పిండి ఉందా? చట్నీ కొత్తిమీర కానీ మళ్ళా ఇది కట్టేది పైకి పైకి వెళ్ళి చెప్పు ఏదో ఒకటి. బయట నుంచి
హలో,
ఎవరు మీ ఎమ్మెల్యే?
శారీస్ అన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. మీకు ఇప్పుడు ఫోర్ మోడల్స్ అయితే చూపించాను. వీటిలో ఏ ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
అయ్యాక నాకు ఫోన్ చేయ.
డైలీ అయితే మన వాట్సాప్ గ్రూప్లో అలాగే యూట్యూబ్లో మన కలెక్షన్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటామండి. వాట్సాప్ గ్రూప్లో అయితే ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే కొత్త కలెక్షన్ మగ్గం మీద నుంచి రాగానే మీ ఇంటికి అయితే డైరెక్ట్ సారీ అనేది కొరియర్ చేసి మీకైతే పంపిస్తామండి. Thank you for the watching. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for the watching friends.